హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు 26వ తారీఖు 12వ నెల 2024వ సంవత్సరం. ఇక ఈరోజు అనంతపురం మార్కెట్లో పెద్ద మార్పులు ఏం జరగలేదు. అయితే కాయల విషయం కావచ్చు, రేట్ల విషయం కావచ్చు, ఏది పెద్దగా మార్పులు అయితే జరగలేదు. ఇక ఈరోజు అనంతపురం మార్కెట్కి అయితే మొత్తం 36 టన్నులు 37 టన్నుల వరకు చిన్నికాయలు అయితే రావడం అయితే జరిగింది. ఇక స్టార్టింగ్ రేట్ వచ్చేసి ఈరోజు 15,000 రూపాయలతో స్టార్ట్ అయింది. టాప్ రేట్ విషయానికి వస్తే ఈరోజు 25,000 వరకు టాప్ రేట్ అనేది పోవడం అయితే జరిగింది. నిన్నటికి ఈ రోజుకి జస్ట్ కొద్దిగా మార్పు మాత్రమే జరిగింది, పెద్ద మార్పులు ఏం జరగలేదు. చూద్దాం ఇక రేపు మర్నాడు ఎలా పోతాయి, ఈ వారం లాస్ట్లో ఏమన్నా రేట్ ఏమన్నా రైజ్ అవుతుందా లేదా అనేది వేచి చూడాలి. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. జై హింద్.